లేకపోతే ఇవి పేలిపోతాయి అన్నమాట. అబ్బా, పొగ అయితే నన్నే పగ పట్టుకుందిరా. చూద్దాం ఉడికేలేదు. టేస్ట్ అయితే బాగుంది. పేగుల్లో ఉన్న చెత్తనైతే క్లీన్ చేస్తుందట. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. Friends, అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈ రోజు అయితే సరికొత్త ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటంటే, ఇంతకు ముందు చేశాను కదా పనసపండు వీడియో. సో ఆ పనస పండులో అయితే కొన్ని పిక్కలు ఉంటాయి కదా, ఆ పిక్కల్ని మేమైతే చాలా రకాలుగా వండుకొని తింటాము. ఎలాగంటే సాంబార్ చేసుకుంటాము, నెక్స్ట్ కూర చేసుకొని కాల్చుకొని తింటాము. ఈ రోజు అయితే కాల్చుకొని ఏ విధంగా తినాలనేది నేను మీకు చూపిస్తాను అనమాట. సో వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా అయితే చూడడానికి ప్రయత్నించండి. సో కాల్చుకునేటప్పుడు కొన్ని నియమాలను అయితే పాటించాలి. అలా పాటించకపోతే అవి పేలిపోతాయి అనమాట. కొన్ని కట్ చేసుకొని చేయాలి. అవి ఎలాగనేది నేను మీకు చూపిస్తాను. సో చివరి వరకు అయితే చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో లేట్ చేయకుండా ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
Audio Jungle.
Friends, మనము ఇప్పుడు కాల్చుకోవాలంటే మంట పెట్టుకోవాలి కదా. సో మంట అయితే పెట్టుకుందాం. పెద్ద టాస్క్ లాంటిది, చూద్దాం. వర్షాకాలం కదా, మంట అంటుతుందో లేదో తెలీదు. సో ట్రై చేద్దాం. గాలి వచ్చేస్తుంది, అందుకే అయితే ఇది ఆరిపోతుంది అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు కూడా అంటుకొని లేదు. అంటుకోయి అంటుకోయి అంటుకో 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 మరి లేదు. ఫ్రెండ్స్, మంట అయితే అంటట్లేదు, అందుకే ఈ బొమ్మలు అయితే తీసుకుంటున్నాను. వీటితో చేస్తే చాలా సులభంగా అంటుకుంటుంది అనమాట. మేము ఆవులు కాయడానికి, మేకలు కాయడానికి వెళ్ళినప్పుడు అయితే అడవిలో మంట పెట్టుకోవడానికి ఈ కర్రలను అయితే ఉపయోగిస్తాము. చూద్దాం వీటితో అంటిస్తే అంటుందో లేదో చూద్దాం. ఫ్రెండ్స్, ఇవైతే పనస పిక్కలు. సో పనస పండు తిన్న తర్వాత అయితే వీటిని ఇలాగా ఎండబెట్టుకోవాలి. ఎండిన తర్వాత అయితే కాల్చుకునే ముందు కొంచెం కట్ చేసుకోవాలి. అంటే పూర్తిగా రెండు ముక్కలు కాదు, కొంచెం కట్ చేసుకొని కాల్చాలి, లేకపోతే పేలిపోతాయి అన్నమాట. ఏదో ఒకటి అయితే కట్ చేయకుండా అక్కడ వేసి చూస్తాము, పేలుతుంది చూపిస్తాం మీకు. ఫ్రెండ్స్, వీటిని కాల్చుకునే ముందు కట్ చేయాలని చెప్పాను కదా, కొంచెం కట్ చేసి రెడీగా పెట్టుకుందాం. మంట బాగా కాలిన తర్వాత డైరెక్ట్ మంటలో పెట్టేసుకోవచ్చు.
సో చూసారా, ఇలాగా పూర్తిగా రెండు ముక్కలు అయిపోకుండా ఇలాగా కొంచెం కట్ చేసుకుని సైడ్ పెట్టుకోవాలి రెడీగా. కట్ చేసుకున్న వాటిని అయితే ఇక్కడ పెట్టుకుందాం సైడ్కి, పక్క అయితే రెడీ పెట్టుకుందాం. అయ్యో రెండు ముక్కలు అయిపోయిందిరా, రెండు ముక్కలు అయిపోయిన పర్లేదు. చూసారా లోపల అయితే తెల్లటి గుజ్జు అయితే ఉంటుంది. ఫ్రెండ్స్ ఏదో ఒకటి అయితే మీకు కట్ చేయకుండా మంటలో వేసి చూపిస్తాము, పేలిపోద్ది అనమాట. ఇదైతే పక్క ఉంచుకుందాం. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మంటలో వేసుకుందాం పిక్కల్ని. చూడండి ఎలాగైనా చూపిస్తాను. ఇలాగ మంట పైన వేసేవచ్చు. ఫ్రెండ్స్ ఒకేసారి అయితే ఎక్కువ వేసేయకూడదు, ఎందుకంటే తిప్పుకోలేము. తిప్పకపోతే మాడి మస్ అయిపోతాయి, తినడానికి అవ్వదు. మరి ఇంకా ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఇది తిప్పకపోతే ఒక పక్క కర్రీకి మాడిపోతాయి, తినడానికి అవ్వదు. అబ్బా పొగ అయితే నన్నే పగ పట్టుకుందిరా. చూసారా మంట అయితే అంటుకోదు అనుకున్నాం కానీ బాగానే మంట వచ్చింది. చినుకులు అయితే స్టార్ట్ అయ్యాయి, ఫాస్ట్గా కానిచ్చేయాలి. ఫ్రెండ్స్ మీరు ఎప్పుడైనా ఇలా కాల్చుకొని తిన్నారా? వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఇలా కాల్చుకొని తినుంటే మాకు కమెంట్ చేయండి కింద. అలాగే ఇలా కాల్చుకొని తినొచ్చని ఎవరికైతే తెలియదో వాళ్ళు కూడా కమెంట్ చేయండి. కొంచెం టైం అయితే పడుతుంది ఉడకడానికి, ఒక ఐదు నిమిషాలు అయితే పడుతుంది. చూద్దాం ఉడికే లేదో. బా మంచి స్మెల్ వస్తుందిరా. ఫ్రెండ్స్ ఇవైతే ఉడికిన తర్వాత మంచి వాసన అయితే వస్తాయి, స్మెల్. ఆ స్మెల్ పీలుస్తుంటే బా తినాలనిపిస్తుంది. ఫ్రెండ్స్ మీకు చెప్పాను కదా కట్ చేసుకోకుండా వేస్తే ఇవి పేలుతాయని. ఇవైతే కట్ చేయలేదు, వేసి చూద్దాం మంటలోన పేలుతాయి లేదు చూద్దాం. కన్ఫామ్ పేలుతాయి, సో చూద్దాం ఎలా ఉంటుంది అనేది. ఒరే మంట మొత్తం తుల్లిపోగలదురా, దగ్గర అయితే ఉండకూడదు ఫ్రెండ్స్, దగ్గర ఉండకూడదు. వేసిన తర్వాత మనకు లక్ లేకపోతే పేలదురా బాబా, మన ఆడియన్స్ చూపించడానికి చేస్తున్నాం కదా. పేలు పేలు. ఫ్రెండ్స్ వెయిట్ చేయండి, కట్ చేయకపోతే అవి కన్ఫామ్గా పేలుతాయి, చూద్దాం పేలుతాయి లేదు. ఏట్రా అవి పేలలే లేవు. ఫ్రెండ్స్ ఇవి బాగా ఎండిపోయినాయి కదా, అందుకే పేలట్లేదు అనుకుంటాను. పచ్చివైతే ఇలా చేస్తే బ్లాస్ట్ అయిపోతాయి అన్నమాట. ఈ నిప్పు రవ్వలు మొత్తం ఇక్కడ ఉండవు, తుల్లిపోతాయి, అలా పేలుతాయి అనమాట. సో ఇవైతే పేలలేదు, బ్యాడ్ లక్, మీకు చూపించలేకపోయాము. సో బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడైతే తొక్కల్చుకుందాం వీటిని.
అంటే మీరైతే టౌన్లో ఉండి పకోడీ ఏదో తింటూ ఉంటారు కదా, మేమైతే వర్షం పడేటప్పుడు వీటిని కాల్చుకొని ఇలాగా స్నాక్స్ లాగా తింటూ ఉంటాం అనమాట. టేస్ట్ అయితే బాగుంది. సో ఫ్రెండ్స్, ఈ పనస పిక్కలు తినడం అయితే చాలా యూజెస్ ఉన్నాయని చెప్పాను కదా. వీటిలో అనేది పిండి పదార్థం అంటే పీచు పదార్థం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇవి తినడం వల్ల పేగుల్లో ఉన్న చెత్తనైతే క్లీన్ చేస్తుందట. అంటే నేను చెప్పింది కాదు, డాక్టర్ మంతెన సత్యనారాయణ గారు ఉన్నారు కదా, ఆయన మాటల్లో కూడా చెప్పిన విషయం ఇదే. సో వీటి వల్ల అయితే చాలా యూజెస్ ఉన్నాయి. మీకు ఎక్కడైనా దొరికితే ఇవి తినడానికి అయితే ట్రై చేయండి. సో మాకైతే ఇవి చాలా సాధారణంగా మాకు చెట్లు ఉన్నాయి కాబట్టి అందులో పండినవి ప్రతిరోజు తింటూ ఉంటాము. సో ఫ్రెండ్స్, వీడియో ఎలా కనిపించింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. కంటెంట్ నచ్చితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని సో మనల్ని అయితే ఫాలో చేయండి. ఫ్రెండ్స్, మేమైతే ఆవులు మేకలు కాయడానికి వెళ్ళినప్పుడు కూడా ఇలాగా తీసుకెళ్ళి ఆకలేసినప్పుడు ఇలా కాల్చుకొని అయితే తింటాం అన్నమాట. సో ఈ పనస పిక్కలు అయితే మాకు చాలా విధాలుగా యూజ్ అవుతాయి. చారు చేసుకొని తింటాము, సాంబారు, అదేవిధంగా కూర కూడా చేసుకొని తింటాం అన్నమాట. ఇంకోసారి చేసేటప్పుడు మీకు కూర చేసుకొని ఎలా తినాలనేది చూపిస్తాము. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నచ్చకపోతే కమెంట్ చేయండి. ఏం నచ్చలేదు అనేది మాకు చెప్తే ఇంకా బెటర్ చేయడానికి అయితే మేము ట్రై చేస్తాం అన్నమాట. అలాగే ఎలాంటి వీడియోస్ చేయాలనేది మీరు మాకు కింద కమెంట్ చేసి తెలపండి. మీరు కమెంట్ చేసిన దాన్ని బట్టి మేము ఇంకా బాగా ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే ట్రై చేస్తాము. సో అదనమాట. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, నచ్చకపోతే కమెంట్ చేయండి, నచ్చినా నచ్చకపోయినా కమెంట్ మాత్రం తప్పకుండా చేయండి. సో ప్లీజ్ నన్ను ఒకసారి కన్సిడర్ చేయండి, ఒకసారి మన ఛానల్ని విజిట్ చేయండి. అందులో ఉన్న వీడియోస్ కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, లైక్ చేసి కమెంట్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్తోని. So thank you for watching. Next ఇంకో మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. సో అంతవరకు సెలవు.